లియోనార్దైట్ నుండి తీయబడింది. లియోనార్దైట్ అనేది జనరల్ గా మనకి ఇది RPS70 దేంట్లో నుండి RPS76 తీయబడింది అని చూసుకున్నట్లయితే లియోనార్దైట్ అనే ఒక పొర. లియోనార్దైట్ అనేది మనకి ఇక్కడ కోల్ మైన్స్, యురేనియం మైన్స్, అట్లాగే మైన్స్ ఎలాగైతే ఉంటాయో అలాగా ఫారెస్ట్లలో లియోనార్దైట్ అనేవి లేయర్స్ లేయర్స్ గా ఫామ్ అయి ఉంటుంది. అంటే మంచి భూములలో లియోనార్దైట్ అనేది ఒక కోల్ లాగా, ఒక బొగ్గు లాగా భూమిలో లేయర్స్ లేయర్స్ లాగా ఫామ్ అయి ఉంటుంది. దీంట్లో నుండి మనకి బయట దొరికేవి మనకి హ్యూమిక్ యాసిడ్ అని, ఫల్విక్ యాసిడ్ అని బయట చాలా దొరుకుతూ ఉంటాయి. కానీ వాటి యొక్క సోర్స్ అనేది ఇంపార్టెంట్.
తిక్కముక్క పెడుతున్నాడు.
ఆ పర్టిక్యులర్ గా మనకి ఏవైతే ఉంటాయో ఇంగ్రీడియంట్స్, ఆ RPS76 అనేది మనకి లియోనార్దైట్ నుండి తీయబడింది. లియోనార్దైట్ అనేది వరల్డ్ లోనే వన్ ఆఫ్ the ప్రపంచంలోనే హ్యూమిక్ యాసిడ్ కి, ఫల్విక్ యాసిడ్ కి లియోనార్దైట్ అనేది one of the best source గా చెప్పుకోవచ్చు. సో ఈ లియోనార్దైట్ అనేది ఏం చేస్తుంది అంటే భూమికి మరియు మొక్కకి మధ్యలో సహాయకారిణిగా పనిచేస్తుంది. సహాయకారిణి అంటే కెటాలిస్ట్, అంటే భూమిలో ఉన్న పోషకాలన్నీ కూడా మొక్కకు అందే విధంగా చేయడానికి పనిచేస్తుంది. ఈ లియోనార్దైట్ అనేవి భూమి లోపల ఒక 20 నుండి 30 అడుగుల లోతులో ఉండడం జరుగుతుంది. దాని నుండి తీయబడింది RPS76.
కుర్చీ తీసుకు అత్తమ్మను కూర్చో.
అండ్ ఇది భూమిని మొత్తం కూడా రీకండిషన్ చేయడానికి ఉపయోగపడుతుంది. అంటే భూమిని మొత్తం కూడా ఫర్టైల్ చేయడానికి ఉపయోగపడుతుంది, హెల్దీ చేయడానికి ఉపయోగపడుతుంది. దీంట్లో RPS76 ని మనము రెండు విధాలుగా ఇస్తున్నాము. ఒకటి స్ప్రేయింగ్ ద్వారా ఇస్తున్నాము, ఇంకొకటి సాయిల్ అప్లికేషన్ ద్వారా ఇస్తున్నాము. ఇక్కడ సాయిల్ అప్లికేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. మన 80 to 90% focus అనేది సాయిల్ అప్లికేషన్ మీద మాత్రమే ఉండాలి. సాయిల్ అప్లికేషన్ చేసినప్పుడు ఏం జరుగుతుంది అంటే మనకి సాయిల్ మొత్తం కూడా యాక్టివేట్ అయిపోతుంది. భూమిలో మనకి ఇంతకు ముందు ప్రజెంట్ ఉన్న సాయిల్స్ ఎలా ఉన్నాయంటే మొత్తం కూడా గుల్లబారే విధంగా లేవు. మొత్తం కూడా వాటర్ హోల్డింగ్ కెపాసిటీ అనేది లేదు. అంటే నీరుని పట్టి ఉంచే గుణం అనేది భూమిలో లేదు. అలాగే pH ఈ రోజు మనకి వచ్చిన రిపోర్ట్స్ ప్రకారం చూసుకున్నట్లయితే మాక్సిమం pH సేంద్రియ కర్బనము, అలాగే కొన్ని రకాల న్యూట్రియన్స్ అనేవి తక్కువగా ఉండడం జరిగింది. సో అవన్నీ పెంచడానికి అసలు ఈ సేంద్రియ కర్బనం భూమిలో ఇంక్రీజ్ అయినప్పుడు మనకి మొక్కలో ఎలాంటి చేంజెస్ వస్తాయి, భూమిలో ఎలాంటి చేంజెస్ వస్తాయి అనేది చూద్దాం. ఇప్పుడు సాయిల్ అప్లికేషన్ ద్వారా ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి? సాయిల్ అప్లికేషన్ ఎప్పుడైతే ఇస్తున్నామో అంటే భూమి మీద ఎప్పుడైతే RPS ని భూమిలో ఎప్పుడైతే ఇస్తున్నామో భూమిలో హ్యూమిక్ పర్సంటేజ్ అనేది పెరుగుతుంది. హ్యూమస్ అంటే ఏంటంటే బ్రతికి ఉన్న బ్యాక్టీరియా. భూమిలో జీవం ఉండే జీవాలు ఏవైతే ఉంటాయో వాటిని మొత్తం కూడా హ్యూమస్ అని అంటారు, మాన్యూర్ అని అంటారు. సో భూమిలో మంచి బ్యాక్టీరియా యొక్క గ్రోత్ ని పెంచుతుంది. సాయిల్ అప్లికేషన్లు ఎప్పుడైతే ఇస్తున్నామో భూమిలో మంచి బ్యాక్టీరియా యొక్క గ్రోత్ అనేది ఉంటుంది. మంచి బ్యాక్టీరియా ఎప్పుడైతే భూమిలో పెరుగుతుందో ఆటోమేటిక్ గా భూమి అనేది గుల్లబారే విధంగా అవుతుంది. మంచి బ్యాక్టీరియా ఏం చేస్తూ ఉంటుందంటే భూమిలో, ఈజీ లాంగ్వేజ్ లో చెప్తాను, భూమిలో ట్రావెల్ చేస్తూ ఉంటది. అంటే మంచి సూక్ష్మజీవులు బ్యాక్టీరియా ఏంటంటే భూమిలో ఎప్పుడైతే ట్రావెల్ చేస్తూ ఉంటాయో, భూమిలో ట్రావెల్ చేస్తూ భూమి మొత్తం కూడా గుల్లబారే విధంగా తయారవుతుంది. భూమి ఎప్పుడైతే గుల్లబారుతుందో మొక్క యొక్క వేరు వ్యవస్థ అనేది ఈజీగా భూమి లోపలికి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. మొక్క వేరు వ్యవస్థ ఎప్పుడైతే స్ట్రాంగ్ గా, హెల్దీగా, అలాగే చాలా తల్లి వేరుతో పాటు పిల్ల వేరులో ఎప్పుడైతే స్ప్రెడ్డింగ్ అనేది జరుగుతుందో ఆ వేరు వ్యవస్థ నుండి భూమిలో ఉన్న పోషకాలన్నీ కూడా మొక్క అనేది తీసుకోవడం జరుగుతుంది రూట్ వ్యవస్థ ద్వారా. సో ఎప్పుడైతే సాయిల్ అప్లికేషన్ లో ఇస్తున్నామో హ్యూమిక్ పర్సంటేజ్ అనేది పెరుగుతుంది. అంటే భూమిలో మంచి బ్యాక్టీరియా అనేది ఇంక్రీజ్ అవుతుంది. వేరు వ్యవస్థ అనేది అధికంగా ఇక్కడ మీకు ఇచ్చాను కదా, ఈ వేరు వ్యవస్థ అనేది ఇది నార్మల్ సాయిల్లో ఉండే వేరు వ్యవస్థ. ఇది బ్యాక్టీరియా, మంచి బ్యాక్టీరియల్ పర్సంటేజ్ ఉండే భూమి యొక్క వేరు వ్యవస్థ. అంటే వేరు అనేది మంచిగా రూట్స్ ఏవైతే ఉంటాయో హెల్దీగా స్ప్రెడ్డింగ్ అనేది జరుగుతుంది. హెల్దీగా ఎప్పుడైతే స్ప్రెడ్డింగ్ అనేది జరుగుతుందో భూమిలో ఉన్న పోషకాలన్నీ కూడా ఈజీగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే న్యూట్రియంట్ అప్డేట్ చెప్పాను మీకు. లైక్ వేరు వ్యవస్థ ఎప్పుడైతే ఎక్కువగా హెల్దీగా పెరుగుతుందో భూమిలో అనేక రకాలైన పోషకాలు ఉంటాయి, ఆల్రెడీ అవైలబుల్గా ఉంటాయి భూమిలో, కానీ వాటిని యాక్టివేట్ చేయాలి. భూమిలో మనకు కావాల్సిన నత్రజని, భాస్వరం, పొటాషియం, మైక్రోన్యూట్రియన్స్ అలాగే ఇవన్నీ కూడా ఉంటాయి. ఇవన్నిటిని కూడా యాక్టివేట్ చేయడానికి మనకి RPS76 అనేది ఉపయోగపడుతుంది. ఇక్కడ మనము సేంద్రియ కర్బనం అనేది పెంచుతూ ఉన్నాము భూమిలో. సేంద్రియ కర్బనం అంటే ఏంటి? Just healthy bacteria. ఈ హెల్దీ బ్యాక్టీరియాని భూమిలో ఎప్పుడైతే మనము ఇంక్రీజ్ చేస్తూ ఉన్నామో ఆటోమేటిక్గా మొక్క నుండి, భూమి నుండి వేరు వ్యవస్థ ద్వారా తీసుకోవడం జరుగుతుంది. మీకు ఫస్ట్ చెప్పాను, సహాయకారిణిగా ఒక కెటాలిస్ట్ గా యూజ్ అవుతుంది. RPS76 అనేది ఒక కెటాలిస్ట్ గా, అంటే భూమిలో ఉన్న పోషకాలన్నీ కూడా యాక్టివేట్ చేస్తుంది. యాక్టివేట్ చేసి భూమికి అందే విధంగా చేస్తుంది. మనం ఎన్నో రకాల మందులు వేస్తూ ఉంటాము, స్టిల్ మొక్క అనేది తీసుకునే స్టేజ్ లో ఉండదు. ఇక్కడ ప్రధాన భూమిని యాక్టివేట్ చేయడానికి, మొక్క పెరగడానికి ప్రధానంగా ఫాలో అవ్వాల్సింది ఏంటంటే భూమిలో ఉన్న పోషకాలు మొక్కకు అందుతున్నాయా లేదా.
భూమిలో ఉన్న పోషకాలు మొక్కకు అందుతున్నాయా లేదా అనే దానిపైన ఫోకస్ చేసుకోవాలి. అది అందడానికి మనం ఏం చేయాలి అంటే మనకి ప్రత్యామ్నాయంగా ఇప్పుడు పశువుల ఎరువు వేసుకోవచ్చు, ఆర్గానిక్ మాన్యూర్ వేసుకోవచ్చు భూమిలో. కానీ వాటికి ప్రత్యామ్నాయంగా ప్రజెంట్ పశువుల ఎరువు అనేది మ్యాక్సిమం ఎప్పుడు పడితే అప్పుడు దొరకడం లేదు. అలాగే పశువుల ఎరువు కూడా చాలా ల్యాకింగ్ అనేది ఉంది. పశువులు మ్యాక్సిమం ఎవరు పెంచుకోవడం లేదు. ఇంతకుముందు ప్రతి ఇంట్లో పశువులు ఉండేవి, కానీ ఇప్పుడు ఈ పెట్టుబడుల కోసం పశువుల్ని కూడా సేల్ చేసేస్తున్నారు. సో దానికి ప్రత్యామ్నాయంగా మనకి RPS76 అనేది ఉపయోగపడుతుంది. భూమి మొత్తాన్ని కూడా యాక్టివేట్ చేసేసి భూమిలో ఉన్న పోషకాలన్నింటినీ కూడా యాక్టివేట్ చేసేసి మొక్కకు అందే విధంగా చేస్తుంది. భూమి యాక్టివేట్గా ఉన్నప్పుడు పైనుండి మనకి స్ప్రేయింగ్ చేసే చాలా వరకు ఖర్చు అనేది తగ్గిపోతుంది. అంటే గ్రోత్ కోసం, ఫ్లవర్ రావడం కోసం, ఆకులు పెరగడం కోసము ఎక్కువగా మనకి అవసరం అనేది ఉండదు. సో భూమి పైన మనం ఎక్కువగా ఫోకస్ అనేది ఉంటుంది. సో RPS76 మనం ఎప్పుడైతే భూమిలో వేస్తున్నామో ఇలా భూమిని మొత్తం కూడా యాక్టివేట్ చేస్తుంది. భూమిలో ఉన్న పోషకాలు అన్నీ కూడా మొక్కకు అందే విధంగా చేస్తాయి. అలాగే ఇప్పటి వరకు మనము ఫర్టిలైజర్ అలాగే కెమికల్స్ భూమిలో వేస్తూ వచ్చాము. ఇవన్నీ భూమిలోనే ఉండిపోయి మొత్తం కూడా భూమిలోనే ఉండిపోయి కంటామినేషన్ అనేది జరుగుతుంది. అంటే ఎక్కువగా హెవీ మెటల్స్ ఏవైతే ఉంటాయో, అంటే ఎన్ని రోజులు మనము దాంట్లో నిల్వ ఉంటాయి అన్నమాట. టాక్సిక్ సబ్స్టాన్స్, టాక్సిక్ మెటల్స్ అంటే కొన్ని హానికరమైన పదార్థాలు ఏవైతే ఉంటాయో అవి భూమిలో స్ట్రక్ అయిపోయి ఉంటాయి. అవి స్ట్రక్ అయిపోయి మనకి ఎప్పుడు కనిపిస్తాయి అంటే వాటర్ లాగింగ్ జరుగుతుంది కదా, వాటర్ లాగింగ్ జరిగినప్పుడు భూమిలో అంటే వర్షాలు పడ్డప్పుడు భూమిలో తేమ శాతం ఎక్కువైనప్పుడు ఆ కంటామినేషన్ అనేది మొక్క వేరుకి ఎఫెక్ట్ అనేది జరగడం ఉంటుంది. భూమిలో ఎప్పుడైతే మనకి ఇంతకుముందు కెమికల్స్ అనేవి ఉంటాయి అవన్నీ కూడా ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి, ఆ టాక్సిక్ కెమికల్స్ ఎప్పుడు యాక్టివేట్ అవుతాయి అంటే భూమిలో ఎక్కువగా తేమ శాతం ఉన్నప్పుడు వర్షాకాలంలో. అది దేనికి రిజల్ట్ అవుతుంది అంటే మనకి రూట్ వ్యవస్థ, మన రూట్ రాట్, వేరుకుళ్ళుడు, అలాగే మొక్క వడలిపోవడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో RPS76ని ఎప్పుడైతే ఇస్తున్నామో మనకి ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అలాగే బ్యాలెన్స్ని, pHని బ్యాలెన్స్ చేస్తుంది. భూమిలో pH అనేది వెరీ ఇంపార్టెంట్. భూమిలో ఇది నేను 100 కాదు 1000 టైమ్స్ కూడా చెప్తాను. భూమిలో pH ఎప్పుడైతే బ్యాలెన్స్డ్గా ఉంటుందో, ఉదజని సూచి ఎప్పుడైతే ఆమ్లత్వము అలాగే క్షారత్వము రెండు స్కేల్స్ అనేవి ఉంటాయి. భూమిలో pH ఎప్పుడైతే బ్యాలెన్స్డ్గా ఉంటుందో ఒక మొక్క పెరగడానికి అంటే కరెక్ట్గా పోషకాలు ఏ పోషకానికి ఆ పోషకము కరెక్ట్గా అందడం అనేది జరుగుతుంది. మొక్కకి భూమి అనేది హెల్దీ.